అందరికీ నమస్కారం అండి. కథ పేరు మా అన్నవరం. మా ఊరు వెదిరేశ్వరం. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాను. నాకు రావులపాలెం నుంచి ధవళేశ్వరం బదిలీ అయింది. రావులపాలెం మా ఊరికి దగ్గరే కాబట్టి ఇంటి నుంచే వెళ్ళి వచ్చేదాన్ని. ఇప్పుడు ధవళేశ్వరం బదిలీ అయింది. అమ్మ దగ్గరలో ఉండేలాగా యామగిరిలోనో ధవళేశ్వరంలోనో ఇల్లు అద్దెకు తీసుకోమంది. కానీ నాకు మా అమ్మమ్మ గారు ఊరు జేగురుపాడంటే చాలా ఇష్టం. ఇక్కడి నుంచి రోజు డ్యూటీకి వెళ్ళి రావటం పెద్ద కష్టమేం కాదు. అమ్మ నేనే ఉండింది. నాన్న నాకు 15 ఏళ్ళప్పుడు చనిపోయారు. జేగురుపాడులో అయితే అమ్మమ్మ వాళ్ళది పెద్ద బంగ్లా పెంకుటిల్లు. ఇల్లు ఖాళీయే, ఇప్పుడు అక్కడ ఎవరూ ఉండటం లేదు. మామయ్య వాళ్ళు వ్యాపారాల పని మీద ఒకరు దివాన్ చెరువులోనూ ఒకరు కొవ్వూరులోనూ స్థిరపడిపోయారు. ఈ ఇంటికి అద్దె మాట ఎలా ఉన్నా దీపం పెట్టడానికైనా ఇద్దామంటే ఎవరూ రాక పాడైపోతుందని మామయ్య బాధపడుతూ ఉంటాడు. అందుకే మేమిక్కడికి మకాం మారాం. పెద్ద ఇల్లు, అందులోనూ మా రజకపేటలో మయ్యానుంటది ఇల్లు. బయట వరండాలో కూర్చుంటే ఎవరో ఒకళ్ళు వచ్చి పలకరించి వెళ్తారు. అమ్మకి మంచి కాలక్షేపం అవుతుందని కూడా ఆలోచించాను. నేను రోజు పొద్దున్నే 8 గంటలకల్లా బయలుదేరి బాక్స్ అట్టుకొని నా మల్లెపువ్వు మీద వెళ్తాను. మళ్ళీ సాయంత్రం 6-7 గంటలకు వస్తాను. ఇది నా రోజువారీ దినచర్య. ఓ రోజు నేను జేగురుపాడు నుంచి వస్తున్నప్పుడు ఈరింకోరి తోటపాలెం సెంటర్ దాటాక, కడిపి సావరం సెంటర్ దాటాక ఓ కుర్రోడు చేతికి పూలబుట్ట తగిలించుకొని నడుచుకుంటూ వస్తున్నాడు. ఆన్ని దాటుకొని ముందుకెళ్ళాక బండాపి అద్దంలోంచి ఆన్ని చూస్తే మాసిపోయిన నీలం లాగు గల్లు చొక్కా వేసుకొని ఉన్నాడు. ఓ 12 ఏళ్ళు ఉండొచ్చు. నుదురు మీద ఈబూదడ్డబెట్టెట్టాడు. నల్లగా ఉన్నాడు. ముఖం మీద స్ఫోటకం మచ్చలున్నాయి. చూడటానికి అందవిహీనంగా ఉన్నాడు. ఆడు కడియం దేవి చౌక్ దాకా వచ్చి ఆ బుట్టలో పూలు అమ్ముకొని వెళ్తాడని నాకు అర్థమైంది. మరి అంత దూరం నడుచుకుంటూ వెళ్ళటం ఎందుకు? శ్రీ వెంకటేశ్వర సిటీ బస్ సర్వీస్ వాళ్ళ 2వ నెంబర్ ఎక్కి 5 రూపాయలు ఇస్తే దించుతాడు కదా, ఎందుకిలా 3 కిలోమీటర్లు నడటం అనుకున్నాను. పోనీ ఎవరినైనా బండి ఎక్కించుకోమనొచ్చు కదా అనుకొని ఆడిని ఎక్కించుకుందామా అని అనుకుని ఆడి దగ్గరకు వచ్చేసరికి ముఖం చూసి ఎందుకో ఎక్కించుకోబుద్ధి కాలేదు. అందుకే ఏమీ అడగకుండానే ఏదో పని మీద ఆగినట్టు ఆగి మళ్ళీ బండి స్టార్ట్ చేసుకొని వచ్చేసాను. బహుశా మనుషులందరికీ ఉండి తెల్లగా ఉన్నోళ్ళని ఇష్టపడి కలర్ మేనియానో, లేకపోతే అందంగా ఉన్నోళ్ళని ఇష్టపడి బ్యూటీ మేనియానో అన్న విధంగా అన్ని బండి ఎక్కించుకోకుండా చేసి ఉండొచ్చు. ఇలా ఆలోచించుకుంటా నన్ను నేను తిట్టుకుంటా కడియం దేవి చౌక్ గవర్నమెంట్ హాస్పిటల్ దాటేసి GMR దాకా వచ్చేసాను. మళ్ళీ నేనే ఆడి చేతిలో బుట్టతో ఉన్నాడు. అలాంటి వాళ్ళని ఎలా బండి ఎక్కించుకుంటాను? అయినా ఇంత ఆలోచన ఎందుకు? ఆడు నన్ను ఎక్కించుకోవాలని అడిగాడా ఏంటి? ఆడడిగి నేను ఎక్కించుకోకపోతే అప్పుడు ఆలోచించాలా ఇన్ని అంటా నాకు నేను సర్ది చెప్పుకున్నాను.
ఆ రోజు సాయంత్రం డ్యూటీ నుంచి వత్తంటే మళ్ళీ దేవీ చౌక్ సెంటర్కి వచ్చేసరికి ఆగిన బస్సుల కాడికి, ఆటోల కాడికి, బళ్ళ కాడికి ఏళ్ళి చేతి మీద వేసుకున్న కనకాంబర దండలు చూపిస్తా మూరపది మూరపది అంట పాసింజర్ల ముఖాల మీదకి చూపెడంతంతే. ఒక్కరి దగ్గర ఒక్కడే ఉంటే అమ్మేవోడికి కొనుక్కునేవాడికి మాటలు కుదురుతాయి. ఆగిన ఒక్కో బండి దగ్గరికి ముగ్గురేసి ఇద్దరేసి పూలమోళ్ళు మేలాడిపోతుంటే కొనుక్కునేవాడికి ఎవరిది కొనాలో తెలియక ఏదో ఒకటి కొనేసి పోతుంటారు. ఆ మూకమ్మడి గుంపులో ఆ కుర్రోడు కూడా కనిపించాడు నాకు. పాపం, అప్పటికి సమయం రాత్రి 8 అవుతున్నా ఆడి దగ్గర పూలు చాలా అమ్ముడవ్వాలనుకుంటా. చేతి మీద అందరికంటే ఎక్కువ దండలున్నాయి ఆడికి. పాపం, ఎప్పటికి అమ్ముకొని ఎప్పటికి ఇంటికి వెళ్తాడో అనుకుంటా. నేను మాగాపు సర్వేశ్వరరావు ఫ్రూట్ మర్చెంట్ షాపులో బత్తాయిలు దానిమ్మలు తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికొచ్చేసరికి పుల్లల పొయ్యి మీద నీళ్లు కాచి సీమండి బకెట్లోకి తొరిపితే ఏ నీళ్లతో స్నానం చేసి పెరట్లో పట్టి మంచం వేసుకొని పక్కింటి అన్నపూర్ణత్త వాళ్ళ అమ్మాయి నా చిన్నప్పటి జతకత్తి సుజాతత్త చాలాసేపు మాట్లాడుకున్నాం. చిన్నప్పటి సంగతులు. దానికి పోయినేడే పెళ్ళయింది. ఇయాలే వాళ్ళ ఆయన క్యాంప్కి వెళ్తా దాన్ని ఇక్కడ దించేసి వెళ్ళాడంట. చిన్నప్పటి నుంచి అది నేను చాలా అంటే చాలా ఒకరిని ఇడిసి ఒకళ్ళు ఉండలేనంత జతగత్తిలం. మీరిద్దరూ ఆడమొగ అయితే బాగున్నే, పెళ్లి చేసుద్దాం, ఇంకెప్పటికీ ఇడిపోకుండా అనేది అన్నపూర్ణత్త. ఇద్దరం అదమర్చి మాట్లాడుకుంటుంటే టైం అదమర్చిపోదా ఏంటి, టైం దాటిపోతుందని అమ్మ కేకేస్తే ఇద్దరం ఇక్కడే తినేస్తాం అంట. నేనెళ్ళి ఇద్దరికి అన్నాలు కొరమేన పులుసు వేసుకొని తెచ్చాను. ఇద్దరం తింటంటే అమ్మని కూడా అక్కడికి వచ్చేయమంటే వచ్చేసింది. పెరట్లో పట్టి మంచాల మీద కూర్చొని తినేసి అక్కడే చుక్కలు చూస్తా కబుర్లాడుకుంటా నిద్రపోయాం ముగ్గురం. మరుసటి రోజు నేను కడియం భాస్కర్ థియేటర్ సెంటర్లోకి వచ్చేసరికి కోడిగుట్టు అట్టల మిల్లు దగ్గర ఆ కుర్రోన్ని చేతికి పూలబుట్టతో ఒళ్ళంతా చెమటతో నడిచొత్తంటే చూశాను. వీడు బస్సు ఎక్కడు, ఎవరిని ఎక్కించుకోమని అడగడు, పెద్ద తిక్కలోడ్లాగున్నాడు అనుకుంటా వెళ్ళిపోయాను. సాయంత్రం డ్యూటీ అయ్యాక ధవళేశ్వరం బ్యారేజ్ కాడెట్టే చేపల దుకాణాల్లో నాకు ఈ మధ్య అలవాటైన సంగాడి బయ్యమ్మ దగ్గర పనసతొన కొన్నాను. ఈ చేపకి పొలుసు చాలా చిన్నగా ఎర్రగా మెరుస్తూ ఉంటుంది. దాన్ని చేసేసి ఇమ్మంటే బండిరాయి మీద తోమేసి కడిగేసి ముక్కలు కోసి కవర్లో వేసిచ్చింది. అవన్నీ చేయించుకొని యామగిరిలో పెట్రోల్ కొట్టించుకొని మధ్యలో మండల ఆఫీస్లో పనిచేసే గీదా లోవరాజుతో మాట్లాడి ఆఫీస్ నోట్ ఇచ్చి కడియం దేవి చౌక్ దగ్గరకు వచ్చేసరికి రాత్రి 9 అయింది. రోడ్డు మీద బస్సులు, కార్లు, బళ్ళు తగ్గిపోయాయి. దుకాణాలన్నీ మూసేస్తున్నారు. పూలమ్మి వాళ్ళు కూడా పలచబడ్డారు. ఉన్నదల్లా ఓ ఇద్దరు మాత్రమే. వాళ్ళు నా బండి చూసి పరిగెట్టుకుంటా నా దగ్గరకు వచ్చారు. ఒక కుర్రోడి దగ్గర పూలు ఇంకా తాజాగా అందంగా ఉన్నాయి. సావరం నుంచి వచ్చి కుర్రోడి దగ్గర పూలు వాడిపోయి ఉన్నాయి.
అవి తాజాగా కనిపించటానికి నీళ్లు చిలకరిస్తున్నాడు. నన్ను చూసి నా దగ్గరికి వచ్చి పూలు కొనమని బతిమిలాడుతున్నారు ఇద్దరు. సవరం కుర్రోడికి చనువెక్కువ. ఆడు, అక్క నా దగ్గర ఎప్పుడు కొనలేదు, ఇయ్యాల కొనక్క, ఈ రెండు దండలే ఉన్నాయి, ఈ అమ్మేస్తే ఇంటికి వెళ్ళిపోతాను, మా ఇంటికి చాలా దూరం నడిచెళ్ళాలక్క, ప్లీజ్ కొనక్క అంటూ బతిమిలాడాడు. ఇంకో కుర్రోడు మాత్రం, ఏమండి నా పూలు తాజాగా ఉన్నాయి చూడండి, ఇవి కొనండి అంటూ గట్టిగా అడుగుతున్నాడు. ఆడి మాట వింటే సరుకు మాటల్లా ఉన్నా వీడి దగ్గర అసలు కొనకూడదు అన్నట్టుంది. సావరం కుర్రోడి మాట మాత్రం అవసరం లేకపోయినా, పూలు తాజాగా లేకపోయినా ఆడి కోసమైనా కొనాలట్టుంది. అందుకే ఎంతరా చిన్న అని అడిగితే ఆడు తెలియగా, అక్క ఎవరికన్నా అయితే మల్లెపూలు మూర 10 రూపాయలు, నీకు మాత్రం 5 రూపాయలే, కనకాంబరాలేమో మూర 20, నీకు 10 అంట బేరమాడకుండా బేరం తెగ్గొట్టాడు. ఆడి మాట కరితనానికి నేనింకేం మాట్లాడలేకపోయాను. కనకాంబరాలు మల్లెపూలు ఆడు చెప్పిన రేటుకి కొనుక్కుని డబ్బులిచ్చాను. ఆడి దగ్గరున్న మొత్తం పూలు అయిపోయాయి. ఈలోగా నేను గబగబా వెళ్ళి సర్వేశ్వరరావు కొట్లో పళ్ళు కొనుక్కొని బయలుదేరేసరికి సరిగ్గా నేను పొద్దుట చూసిన సెంటర్లోనే ఆ సావరం కుర్రోడు చేతికి పూల బుట్ట తగిలించుకొని కొంచెం కుంటుతున్నట్టున్న కాలితో గబగబా నడుస్తున్నాడు. ఆయన్ని చూసి బండి ఆపాను. ఆడి దగ్గరకు వచ్చాక, అరే చిన్న బండి ఎక్కు తీసుకెళ్తాను అన్నాడు. ఆడు నన్ను నా బండిని చూసి, అక్క ఈ బుట్టతో ఎక్కితే ఎవరైనా చూస్తే నీకు బాగోదక్క, వద్దులే ఎలాగోలా నడుచుకుంటూ వెళ్ళిపోతాను అంటూ నడుస్తున్నాడు. అప్పుడు గమనించాను ఆడి కాలు ఒకటి పోలియోలాగుంది, ఎత్తెత్తి నడుస్తున్నాడు. ఆడిని చూసి జాలేసింది. వెంటనే, ఎవరే చిన్న ఎవరు చూసినా పర్లేదు బండెక్కు, నాకేం పర్లేదు అంటా ఆడి దగ్గరికి వెళ్ళి బండి ఆపాను. ఆడు, అక్క నీ బండి మల్లె పూలాగుంది, నన్ను చూసావా ఎలాగున్నాను, మాసిపోయిన బట్టలు, చెమట కంపు, నీ బండి మాసిపోద్దక్కా, రోజు నేను ఇలాగే నడిచెళ్తాను నడిచే వస్తాను, నాకు అలవాటే, పర్లేదక్కా నువ్వు వెళ్ళు అన్నాడు. నాకు ఆడి మీద చెప్పలేనంత జాలేసింది. వెంటనే, ఎవరే చిన్న ఎవరు చూసినా పర్లేదు బండెక్కు, నాకేం పర్లేదు అంట ఆడి దగ్గరికి వెళ్ళి బండి ఆపాను. ఆడు, అక్క నీ బండి మల్లె పూలా ఉంది, నన్ను చూసావా ఎలాగున్నానో, మాసిపోయిన బట్టలు, చెమట కంపు. నాకు ఆడి మీద చెప్పలేనంత జాలేసింది. దాంతో గొంతులో లేని అధికారాన్ని అరువు తెచ్చుకొని, ఒరేయ్ ఏం పర్వాలేదు ఎక్కువ, లేకపోతే ఇంకెప్పుడు నీ దగ్గర పూలు కొనను అన్నాను. దాంతో ఎక్కాడు. కానీ పాపం ఎక్కటం ఆడికంత తేలిగ్గా అవ్వలేదు. ముందు బుట్ట బండి మీదెట్టి ఆ తర్వాత బండి సైడ్ స్టాండ్ అయ్యమని నా భుజం మీద చెయ్యేసి బరువు అంతా ఆంచి కష్టంగా ఎక్కాడు. ఆన్ని ఎక్కించుకొని వెళ్తా, చిన్న నీ పేరేంట్రా అని అడిగాను. సూర్యునీడి అన్నవరం అక్క అన్నాడు. అదేంట్రా ఇంటి పేరుతో సహా చెప్తున్నావు అంట. మా ఊర్లో మా ఇంటి పేరు వాళ్ళకి ఇచ్చేలా పెద్ద పేరు అన్నాడు గొప్పగా. సరేగా నువ్వు రోజు నడిచే వెళ్తావు, నడిచే వస్తావు, సిటీ బస్ ఎక్కవు, ఎవరిని ఎక్కించుకోమని అడగవు, కాలు అవుకు అయినా నడిచే వెళ్తావు నడిచే వస్తావు, ఎందుకురా అని అడిగాను. దానికాడు, అదే అక్క సిటీ బస్ ఎక్కితే వెళ్ళటానికి 5, రావటానికి 5, రోజుకు 10 రూపాయలు, అంత డబ్బులు ఖర్చు చేసేస్తే ఎలా అక్క, మా అమ్మ మందులకి అంత డబ్బులు ఖర్చు చేసేస్తే ఎలా అక్క? మా అమ్మ మందులకి నెలకి 2 ఏళ్ళు అవుతాయి. అందుకే ఒక్క రూపాయి కూడా దుబారా చేయనక్క. ఇంకెవరినన్నా ఎక్కించుకోమంటే ఇందాక చూసావు కదక్క, బండి ఎక్కాలంటే 10 నిమిషాలు పడుతుంది. అందులోనూ ఈ పూల బుట్టతో ఎవరెక్కించుకుంటారక్క? అందుకే నేనే ఎవరిని అడగను. అందరికంటే ముందే బయలుదేరుతాను. అందరికంటే లేటుగా వస్తాను సెంటర్కి. ముందొస్తే ఇంకా ఎక్కువ పూలు అమ్మచ్చు, కానీ ఈ కాలుతో ఎంత స్పీడ్గా నడిచినా అంతకంటే త్వరగా రాలేకపోతున్నానక్క అని ఆడు చెబుతుంటే నా గుండెల్లో ఎక్కడో కలుక్కుమంది. మరి బడికెళ్ళొచ్చు కదరా, బాగా చదువుకుంటే చక్కగా ఉద్యోగం చేసుకోవచ్చు, ఇలా కష్టపడక్కర్లేదు అన్నాను. అవునక్క, నేను పూలమ్మకపోతే ఇల్లు గడవదక్క. నాన్న నా చిన్నప్పుడు ఎప్పుడో చచ్చిపోయాడు యాక్సిడెంట్లో. అదే యాక్సిడెంట్లో మా అమ్మకి అదేదో జబ్బు వచ్చేసింది. దానివల్ల నడుం కింద నుంచి అమ్మకి స్పర్శ తెలియదు, అన్నీ మంచం మీదే. నేను వండుకొని అమ్మకి తినమని ప్లేట్లో పెట్టి మంచం పక్కనెట్టి కిరే జట్టుకొని వచ్చేస్తాను. మళ్ళీ రాత్రికే. ఈలోగా ఏమైనా చూసుకోవటానికి మా పిన్నొచ్చి చూసి వెళ్తాది. మా చెల్లి అమ్మ కూడా ఉంటుంది. అమ్మని చెల్లిని నేనే పెంచాలక్క అంటూ అడివురాళ్ళు ఆడి వరాలు చెప్తుంటే అంత పసి వయసులో ఇన్ని కష్టాలా, ఓరి భగవంతుడా, వీడి కష్టాలు ఎప్పటికీ తీరుస్తావు అనుకున్నాను మనసులో. ఇంత చిన్న వయసులో ఇంత భారమవుతున్న నిజమైన బాలశ్రామికుడిని ఇప్పటిదాకా నేను చూడలేదు. ఇలా ఆలోచిస్తూ ఉండగా మొన్న 2 సార్లు ఆయన చూసి కూడా బండి ఎక్కించుకోలేనందుకు నన్ను నేను చేయాలా తిట్టుకున్నాను. ఆయన ఎక్కించుకుంటే నా సోక్కి నా బండికి వచ్చిన నష్టమేంటి? ఛా, నా మీద నాకు మొదటిసారి చిరాకు వచ్చింది. ఏదేమైనా రోజు ఆయన ఎక్కించుకొని తీసుకెళ్ళి తీసుకురావాలి సిగ్గుపడకుండా, ఎవరేమనుకున్నా పర్లేదు అని చాలా గట్టిగా నిర్ణయించుకున్నాను. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సావరంలో వాళ్ళ ఇల్లు వచ్చేసింది. అక్క ఇదే మా ఇల్లు అంటూ బండి ఆపాడు. బండి ఆపాక జాగ్రత్తగా దిగి, అక్క ఉండు 2 నిమిషాలు కూర్చో, మంచినీళ్ళు తెస్తాను, తాగెళ్దు గాని అన్నాడు. సరేరా అన్నాను. ఆడు కుర్చీ వేసినా కూర్చోలేదు. కానీ ఆడిచ్చిన మంచినీళ్ళు తాగి ఇంట్లోకి చూస్తే పడగదిలో వాళ్ళమ్మ మంచం మీద కూతురుతో మాట్లాడుతా కనపడింది. ఎందుకో మనసు పాడైపోయింది. అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయాను. మంచినీళ్ళు తాగేసి, ఒరే తమ్ముడు, రేపటి నుంచి నేనే తీసుకెళ్ళి తీసుకొస్తాను, నడిచెళ్ళొద్దు సరేనా అన్నాను. ఆడేం మాట్లాడలేదు, అవాక్కైపోయి చూస్తున్నాడు, ఇది నిజమా అన్నట్లు. సరే వస్తానంటూ ఇంటికి బయలుదేరాను. ఇంటికొచ్చి చేపల కవరు ఫ్రిడ్జ్లో పెట్టేసి కాలు చేతులు కడుక్కొని అమ్మ ఎంత బతిమాలినా అన్నం తినలేదు, తినబుద్ధి కాలేదు. మనసంతా ఏదో తెలియని బాధ, ఇది అని చెప్పలేని ఏదో నిరాసక్తత, నిస్తేజం కమ్మేశాయి. అమ్మతో కానీ సుజాతతో కానీ ఏమీ మాట్లాడకుండా
అన్నవరం గురించే
ఆలోచిస్తా నిద్రపోయాను. కలలో కూడా ఆడే సముద్రంలో కొట్టుకుపోతున్నట్లు తుల్లిపడిలేచి మంచినీళ్ళు తాగి బలవంతంగా నిద్రలోకి జారుకున్నాను. మరుసటి రోజు రోజులా కాకుండా కొంచెం త్వరగానే బయలుదేరాను. వెళ్తా వెళ్తా చిన్ని స్టీల్ బాక్స్లో చేపల కూరతో అన్నం పట్టుకెళ్ళాను. సావరంలో అన్నవరం ఇంటికి వచ్చేసరికి తయారైపోయి దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు. నన్ను చూసి వాళ్ళ చెల్లి పరిగెట్టుకొచ్చింది. అక్క, అన్నయ్య దండం పెట్టుకుంటున్నాడు, లోపలికి రా కూర్చుంది కానీ అంటా లోపలికి వెళ్ళి వాళ్ళు బుధవారం చీట ఆయన దగ్గర ఐదాల మీద తీసుకున్న నీళ్ళు కమ్మల కుర్చీ వేసింది. వెళ్ళి కూర్చున్నాను. అంతలో అన్నవరం లోపల నుంచి వచ్చాడు. అక్క, అప్పుడే వచ్చేసావా? నా కోసమే కదా ఇంత బేగా వచ్చేసావు, ఉండు చద్దన్నం తినేసి వస్తాను అంట వాళ్ళ చెల్లి మంగని పిలిచి, అక్కకి టీ పెట్టావా అంటంటే కప్పులో టీ పోసి సాసరెట్టి తెచ్చిచ్చింది. నేను చాలా గొప్పదాన్ని అన్నట్టు ఆ పిల్లేమో స్టీల్ గ్లాసులో టీ పోసుకొని తాగింది. ఇంతలో అన్నారం రేత్రి మిగిలిన అన్నంలో ఉడుగ్గం చేసుకొని తినేసి వచ్చాడు. అది చూసి ఎక్కడో కలుక్కుమంది. ఆడు తాటాకుల పూల బుట్టట్టుకొని రెడీ అయితే ఆ బుట్ట నా కాళ్ళ దగ్గర ఎట్టుకొని ఆ నెక్కిచ్చుకొని, ఒరే చిన్న, ఈరోజు నుంచి బాక్స్ తెచ్చుకోవద్దు, నేను తెత్తాను అంటూ బాక్స్ అడిగిచ్చాను. నీకెందుకక్క ఈ కష్టం, నాకు చెల్లి మధ్యాహ్నం క్యారేజ్ పంపుతుంది, రోజు అట్టుకెళ్ళిపోతాను. ఇవాళ బేగా వెళ్తున్నాం కదా, అందుకే మధ్యాహ్నం నాగరాజు గాడికి క్యారేజ్ ఎట్టుకొచ్చి బాబురావు మా అమ్మకి ఇమ్మని చెప్పాను అన్నాడు. రోజు నీకు నేను తెచ్చేస్తాను లేరా, నీకు ఇప్పుడు మెతుకులెట్టడం నాకేమంత కష్టం కాదు. అమ్మోళ్ళకి వండేసి వచ్చేయి, నేను తెచ్చుకోకు. నేను సెలవు పెట్టుకున్న రోజు ఆదివారమో తప్ప మిగిలిన రోజుల్లో క్యారేజ్ అట్టుకు రావద్దు, సరేనా అన్నాను. ఆ మాటకి ఆడి కళ్ళల్లో నీళ్లు బండి అద్దంలో చూస్తుంటే కళ్ళు తుడుచుకుంటున్నాడు. మాటలు రావట్లేదు ఆడికి. అక్క, నీ అంత మంచోళ్ళని ఇప్పటిదాకా చూడలేదక్క, వద్దన్నా నువ్వు ఊరుకో, అందుకే మాట్లాడలేకపోతున్నాను, నిన్ను దేవుడే అంపాడక్క అంటూ దుఃఖం ఆపుకోలేకపోయాడు. ఆడు అలా అంటుంటే నా మనసంతా ఏదోలా అయిపోయింది. ఆడికి ఇంకా ఏదో చేయాలన్నంత ఆతృత నా మనసులో. ఒరే చిన్న, సాయంత్రం నువ్వు పూలన్నీ అమ్మేసరికి ఎంత టైం అవుద్ది అని అడిగాను. ఒక్కో పాలి సందాల 7 గంటలకు అయిపోతాయి అక్క, ఒక్కో పాలి రేత్రి 9 అయినా తోలు మిగిలిపోతాయి. అప్పుడు ఇరక కాని పూలు అట్టుకెళ్ళి నాగరాజు గారి ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు అమ్మేస్తాను అన్నాడు. సరే అయితే నేను రోజు పళ్ళు కొనుక్కుని సర్వేశ్వరరావుకు చెప్తాను, పూలన్నీ అమ్మేశాక అతను నాకు ఫోన్ చేస్తాడు, అప్పుడే వస్తాను నేను అన్నాను. మరి అప్పుడు దాకా ఎక్కడుంటావు అక్క, ఆఫీస్ 5 గంటలకు అయిపోతుంది కదా. వద్దులే అక్క, నేను ఎలాగోలా రోజులాగే వచ్చేస్తాను, నువ్వు నా కోసం ఎందుకు అంత టైం దాకా ఉండటం, వద్దక్క అన్నాడు. ఒరేయ్ సరే, నేను ఎలాగో పడతాను, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, అయినా ఇవాళ నుంచి అందరికంటే ముందెళ్దన్నావు కదా, ఇంకా లేట్ అవ్వదులే అంటా అన్ని మాట్లాడనివ్వలేదు. అన్ని దేవి చౌక్ దగ్గర దింపేసి సర్వేశ్వరరావుకి నా ఫోన్ నెంబర్ ఇచ్చి, ఆడు పూలన్నీ అమ్మేశాక నాకు ఫోన్ చెయ్యండి, నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాను. అమ్మ, ఆడు మీకేమైనా దగ్గరా అని అడిగాడు. కాదు అన్నాను. ఆడి కోసం ఇంత సోకైన బండి మీద తాటాకు బుట్టెట్టుకొని వెళ్ళారా, ఆడి గురించి మీకు తెలిదేమో, ఆడు మహా మాటకారి, ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా వదలడు, మా చెడ్డ జిడ్డుగాడు అన్నాడు చిరాగ్గా.
నేను ఇట్టన్నాను. అతను ఓసారి ఈడి దగ్గర పూలు కొన్నాను, చిల్లలు 4 రూపాయలు తక్కువైతే ఇచ్చేదాకా రోజు అడిగేవాడి, ఆడిది ఒక్క రూపాయి కూడా వదలడు, అంత జిడ్డుగాడు అంట అక్కసెల్లగక్కాడు. దానికి నేను పోన్లేండి అంకుల్, ఆడొక్కడే సంపాదించాలి, అమ్మని చెల్లిని పెంచాలి, పాపం అందుకే అలా అలా ఉంటాడు అంట సర్ది చెప్పి, ఆడి మాటలకేం కానీ నా గురించి చిన్న సాయం చేసి పెట్టండి, ఆడు పూలన్నీ అమ్మేసుకున్నాక మీకు చెబుతాడు, అప్పుడు మీరు ఫోన్ చేస్తే నేను వచ్చి తీసుకెళ్తాను అన్నాను. అతను అయిష్టంగానే సరేనన్నాడు. ఆ రోజు సాయంత్రం సరిగ్గా 6:30 ఫోన్ చేశాడు. వచ్చేసరికి అన్నారం పూలన్నీ అమ్మేసుకొని ఖాళీ బుట్టతో ఉన్నాడు. ఆయన తీసుకొని భాస్కర్ థియేటర్ సెంట్లో బాదంగీర్ తాగి బయలుదేరాం. అక్కడున్నోళ్ళు నన్ను, బండిని, అన్నారాన్ని ఇడ్డూరంగా చూస్తున్నా అయ్యేమి పట్టించుకోకుండా రోజు ఆడు పూలు అమ్ముకోవటానికి బుట్ట ఖాళీ చేయటానికి లేట్ అయ్యేలాగుంటే ఏదో ఒక అమ్మేసి త్వరగా అక్కకి ఫోన్ చేయించాలి అనుకుంటున్నాడు. ఎందుకంటే తన వల్ల నేను ఇబ్బంది పడకూడదని ఒక్కో రోజు అమ్ముడపోయినా మిగిలిన రేపు అమ్ముతానులే అక్క అంటూ రోజు 6:30 దాటకుండా ఫోన్ చేయించేస్తున్నాడు. ఆదివారం వచ్చినా సెలవు వచ్చినా ఆయన తీసుకెళ్ళలేకపోతున్నందుకు చాలా బాధేస్తుంది. సర్వేశ్వరరావుకి ఫోన్ చేసి ఆడితో మాట్లాడించమని అడిగితే మాట్లాడితే కానీ నా మనసు కుదుటపడదు. ఈ బంధం ఏనాటిదో కానీ ఆడు నాకు అంత అలవాటైపోయాడు. ఆయన్ని చూడకుండా ఒకరోజు మించి ఉండలేనంత. ధవళేశ్వరంలోనే కంప్యూటర్ జాయిన్ అయ్యాను. ఆఫీస్ అయ్యాక ఆడి ఫోన్ వచ్చి మధ్యలో కాలక్షేపం కోసం నాకు ఇష్టమైన ఫోటోషాప్ పూర్తిగా నేర్చుకుందామని, ఆఫీస్ అయ్యాక లూథరన్ ఫోటోషాప్ పూర్తిగా నేర్చుకుందామని, ఆఫీస్ అయ్యాక లూథరన్ హై స్కూల్ దాటి శేఖర్ థియేటర్కి వెళ్ళి కోదండరామాలయం వీధిలో కాటన్ కంప్యూటర్స్లో జాయిన్ అయ్యాను. అన్నారం ఫోన్ రాగానే వెళ్ళిపోతున్నాను. ఆ రోజు ఆఫీస్లో ఆడిటింగ్ జరుగుతుంది. పొద్దున్న తీసుకెళ్ళినప్పుడే అన్నారానికి చెప్పాను, తమ్ముడు ఇవాళ రేపు లాస్ట్ బస్కి వెళ్ళిపో, నాకు ఆఫీస్లో ఆడిట్ అవుతుంది, నువ్వు డబ్బుల గురించి ఆలోచించక ఈ 2 రోజులు బస్సు ఎక్కేయి, నువ్వు నడిచెళ్ళావని తెలిస్తే నేను చాలా బాధపడతాను, నా కోసమైనా ఈ 2 రోజులు బస్సు ఎక్కు అన్నాను బతిమాలుతున్నట్టు. ఆడు సరేనన్నాడు. నీకోసం ఎక్కుతానక్క, నా కోసం నువ్వు ఇంత ఇదవుతుంటే చాలా బాధగా ఉంది, నీకు నా మీద ఇంత జాలేంటి, నీ అంత మంచి మనిషిని నేను ఇంత దాకా చూడలేదక్క అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. ఆ రోజు నేను ఆడిట్ అయ్యాక బయలుదేరేసరికి రాత్రి 9 అయింది. అప్పటికే కడియం దేవీ చౌక్లో కొట్లన్నీ కట్టేస్తున్నారు. సర్వేశ్వరరావు అంకుల్ దగ్గరికి వెళ్ళి అన్నారం గురించి అడిగితే, ఆడిందాకే ఆఖరి బస్సు ఎక్కాడమ్మా, ఏమైందో కానీ అన్నాడు. సరే అంకుల్ అని బస్సుకి వెళ్ళమని నేనే చెప్పాను, నాకు ఆఫీస్లో ఇయ్యాల రేపు ఆడిట్ ఉందని అన్నాను. తర్వాత రోజు పొద్దున్నే అన్నారానికి ఇష్టమని పప్పు, కొబ్బరి పులుసు, కాల్చిన వంకాయ, రోటి పచ్చడి చేసి బాక్స్ ఎట్టి పట్టుకొచ్చి ఆయన తీసుకొని దేవీ చౌక్లో దింపి బాక్స్ ఇచ్చి, ఇవాళ నీకు ఇష్టమని పప్పు, కొబ్బరి పులుసు, వంకాయ, రోటీ పచ్చడి చేశాను, కడుపు నిండా తినరా తమ్ముడు. ఇవాళ కూడా నేను సాయంత్రం లేటుగానే వస్తాను, బస్సు ఎక్కేయి సరేనా అన్నాను. సరేనన్నాడు. ఇవాళ ఆడు తలస్నానం చేసి గంధం బట్టెట్టి ఇస్త్రీ బట్టలేశాడు. ముద్దుగా ఉన్నాడు. అద్దంలోంచి ఆయన ఎన్నిసార్లు చూశానో నాకే గుర్తులేదు. అంత బుద్ధిగా ముద్దుగా ఉన్నాడు. మరి ఆయన దించేసి ఎందుకో తల నిమిరాను అప్రయత్నంగానే. వస్తాను రా చిన్న, రేపు కలుద్దాం అంటూ బయలుదేరాను. సాయంత్రం ఆడిట్ అయ్యేసరికి రాత్రి 9 అయింది. అలసిపోయినట్టుంది ఒళ్ళంతా. బద్ధకంగా బయలుదేరాను. త్వరగా ఇంటికెళ్ళి స్నానం చేసి తిండి మాట ఎలా ఉన్నా త్వరగా మంచం ఎక్కేయాలనుకుంటా సరిగ్గా దేవీ చౌక్ దగ్గరికి వచ్చేసరికి 100 మీటర్ల మేర ఆటోలు, బళ్ళు, బస్సులు ఆపేశారు. ట్రాఫిక్ అంతా ఎక్కడికక్కడ నిలబడిపోయింది. ఏమైంది అని అడిగితే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్తున్నారు. ఎవరో పోలీసులు చెక్ చేస్తున్నారని ఇంకొకళ్ళు, ఎవరో మినిస్టర్ కారు వెళ్తుందంట దానికోసం ఆపారని. వంతెన కాడి నుంచి వస్తున్న ఓ ఆంటిపళ్ళ సైకిల్ అతన్ని అడిగాను, బాబాయ్ ఏమైంది ట్రాఫిక్ జామ్ అని. అదే అమ్మ, దేవి చౌక్ కాడ ఎవరో ఒక అతన్ని కారు గుద్దేసిందటమ్మా, 30 ఏళ్ళు ఉంటాయంటున్నారమ్మా, నేను చూడలేదు, పక్క నుంచి వచ్చేసాను అన్నాడు. నేను ట్రాఫిక్ని దాటుకుంటూ పక్క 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 నుంచి దేవి చౌక్ కాడికి వెళ్ళిపోయాను. అప్పటికి ఒక కారు ఎదురుగా ఒక బస్సు ఆగుంది. ఒక తన్ని గుద్దేసిన ఆనవాళ్ళు, మనిషి పడి రక్తసిక్తమైన గుర్తులు, రోడ్డు మీద గుండె దడదడ కొట్టుకుంది. పోలీసులు రిపోర్టర్లతో సెల్ ఫోన్లో ఫోటోలు తీసుకొని వాళ్ళతో రోడ్డంతా గందరగోళంగా ఉంది. సర్వేశ్వరరావు దగ్గరికి వెళ్ళి అడిగాను. అతను నన్ను చూస్తానే, అమ్మ జరగరాని ఘోరం జరిగిపోయింది, అన్నారాన్ని కారు గుద్దేసింది అని చెప్తుంటే గుండెల్లో ఎవరో పొడి చేసినట్లయింది. భరించలేనంత బాధ కలిగింది. ఇంకా వినటానికి చెవులు సిద్ధంగా లేవు, చూడటానికి కళ్ళు సిద్ధంగా లేవు. అది వింటానే అక్కడ బల్ల మీద కూలబడిపోయాను. నిస్సత్తువ ఆవహించేసింది. సర్వేశ్వరరావు మంచినీళ్ళ బాటిల్ అట్టుకొచ్చి, అమ్మ నీళ్లు తాగండి, తమాయించుకోండి, అంత ఇదైపోతే ఎలాగమ్మా అంట బాటిల్ ఇస్తే నీళ్లు మొహం మీద చల్లుకుంటే కానీ మామూలు అవ్వలేదు కొంతసేపటి దాకా. ఆ తర్వాత తేరుకున్నాక రాజమండ్రి కోటిపల్లి బస్సు ఆగింది. పూలట్టుకొని పరిగెట్టారు అందరూ. ఎవరో దొంగనా కొడుకుడి దగ్గర 5 మూరల మల్లెపూలు తీసుకొని డబ్బులు ఇవ్వలేదు. ఇంతలో బస్సు కదిలిపోయింది. ఈడు దాన్ని కూడా పరిగెట్టాడు. ఆడు ఇత్తన్నాడు అనుకొని పరిగెత్తుకుంటా వెళ్తుంటే ఆడు ఈడి రెక్క వదలడనుకొని 50 ఇవ్వాల్సినోడు 10 రూపాయలు ఇసిరాడు బయటకి. అది తీసుకుంటానికి పరిగెట్టేసరికి ఎదురుగా కారోడు వచ్చి గుద్దీసాడమ్మా. అక్కడికక్కడే పేనాలు పోయాయి బిడ్డకి. పోలీసులు నువ్వొచ్చి ముందే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎవడైనా మల్లెపూలు కొని వాడు ముందు డబ్బులు తీసి పట్టుకొని పూలు కొనాలి. ఆడెవడో కానీ ఈడుకుంటోడు పరిగెట్టలేడు, డబ్బులు వదిలేస్తాడనుకొని కావాలనే అలా చేశాడు. ఆ 50 రూపాయలు ఆ 5 మూరల మల్లెపూలు పిల్లోడు పేనం తీసేశాయమ్మా అంట చెప్తూ కళ్ళు తుడుచుకున్నాడు. అంతా ఇన్న నాకు జీవితం మీద విరక్తొచ్చింది.
సరే అంకుల్, నేను వెళ్ళి ఆయన్ని చూస్తాను అంట గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేసరికి కడుపిసావరం వాళ్ళతో హాస్పిటల్ నిండిపోయింది. వెళ్ళి ఎన్ఆర్ఆర్ని చూసేసరికి అక్కడ గుండెలు బాదుకుంటా ఏడుతున్న ఆడి చెల్లి పిన్ని నన్ను చూసి బోరుమన్నారు. అని అలా రక్తసిక్తమైన స్థితిలో చూసి పొగిలి పొగిలి ఏడ్చాను. ఆడు మాట్లాడిన మాటలు, ఆడి చేష్టలు పదే పదే గుర్తొచ్చి గుండెలు బాదుకొని ఏడ్చా. నా జీవితంలో ఎవరి కోసం ఎప్పుడూ ఇంతలా ఏడలేదు, ఇంత వేదన భరించలేదు. చిత్రంగా ఆడు మాట్లాడిన మాటలు, ఆడి చేష్టలు పదే పదే గుర్తొచ్చి గుండెలు బాదుకొని ఏడ్చాను. చిత్రంగా ఆడి ముఖం మీద చిన్న దెబ్బ కూడా లేదు. పొద్దున్న నేను చూసినప్పుడు ఎంత ముద్దుగా ఉందో అంత బుద్ధిగా ఉంది. మిగిలిన ఒళ్ళంతా రక్తసిక్తం. ఆన్ని అలా చూడలేక ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయాను. జరగాల్సిన పోస్ట్ మార్టం అయ్యాక మరుసటి రోజు సావరం నుంచి మాధవరాయుడు పాలెం వెళ్ళే రూట్లో సూరపనేని గోవిందు గారి మకాం దాటాకున్న రుద్రభూమిలో ఆన్ని సమాధి చేశారు. ఆడికి రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చేలాగా నా లాయర్ ఫ్రెండ్ విన్నకోట సీతారాంతో మాట్లాడి ముందుగా డబ్బులు ఇప్పించాను. ఆడు బతికినంతకాలం కష్టపడి తల్లిని చెల్లిని పెంచాడు. ఇప్పుడు చనిపోయినా కూడా పెంచుతున్నాడు. విచిత్రం ఏంటంటే జీవోత్సవంలా బతుకుతున్న వాళ్ళమ్మ చావు కోసం ఎదురు చూస్తుంటే ఆ దిక్కుమాలిన చావు ఈడికొచ్చిందని వాళ్ళమ్మతో పాటు చాలామంది అనుకున్నారు. నేను జీపీఎఫ్ లోన్ పెట్టి 3 లక్షలు ఇచ్చాను. ఇప్పుడు నాకు పొద్దున్నే లెగిసి వంట చేసి సావరం వెళ్ళి అన్నారాన్ని ఎక్కించుకొని దేవీ చౌక్కి వెళ్ళాల్సిన అవసరం కానీ, సాయంత్రం ఆడి ఫోన్ కోసం ఎదురు చూసి ఆన్ని ఎక్కించుకొని తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. రోజు డ్యూటీకి వెళ్తా, వాళ్ళ ఇంటికాడ ఆగి పలకరించి వెళ్తున్నాను. కానీ ఆడు గుర్తురాని క్షణం లేదు. ఆడు ఎంతగా నన్ను ప్రభావితం చేశాడంటే అని మర్చిపోలేక ఆ జ్ఞాపకాల నుంచి తప్పించుకోవటం కోసం ట్రాన్స్ఫర్ అడిగాను. ఈరోజే ఆర్డర్స్ వచ్చాయి. ఏజెన్సీ ప్రాంతం రంపచోడవరం అయినా పర్లేదు. ఆడు లేని ఊరు మాత్రమే కాదు, నాకు చాలా ఇష్టమైన మా అమ్మమ్మ గారు ఊరు జేగురుపాడు కూడా ఇంకెన్నడూ రాకూడదని నిర్ణయించుకున్నాను. ఆడు నేను మొన్న సంక్రాంతికి బాలు స్టూడియోలో తీయించుకున్న ఫోటో మాత్రం పెద్దగా ఫ్రేమ్ కట్టించి పట్టుకెళ్తున్నాను. చివరగా వాళ్ళ ఇంటికెళ్ళి పలకరించి ఆడు నేను తిరిగిన చోటుకల్లా వెళ్ళొచ్చాను. 5 మూరల మల్లెపూలు ఆడి పేనాలే తీశాయి. అందుకే జీవితంలో మల్లెపూలు పెట్టుకోకూడదని నిర్ణయించుకున్నాను. ఆడితో నేను గడిపినన్ని రోజులు నేను పోయిన జన్మలో చేసుకున్న పుణ్యఫలం. జీవితంలో మర్చిపోలేని వ్యక్తి ఆడు. ఎన్ని కష్టాలున్నా ఆడికి ఎవరి మీద ఫిర్యాదులు కానీ అసంతృప్తి కానీ లేవు. పెద్ద కుటుంబమైనా ఎవరూ సాయం చేయట్లేదని కానీ, ఆడికి చిన్నప్పుడు మందులేయించక అర్ధాంతరంగా పోలియో వచ్చినందుకు అమ్మా నాన్నల మీద కానీ, ఆన్ని కుంటోడని ఎటకారం చేసిన జనం మీద కానీ, ఇంత చిన్ని వయసులో జీవోత్సవం లాంటి తల్లి.
ఏమీ తెలియని చెల్లిని పెంచటానికి రోజంతా కష్టపడాల్సిన అంత కష్టం ఇచ్చిన దేవుడి మీద కానీ ఆడికి ఏ నిరసనలు లేవు. రోజంతా కష్టపడడం, కష్టానికి తగ్గ ఫలితం ఇమ్మని దేవుడికి దండం పెట్టుకోవటం, సంపాదించిన ప్రతి రూపాయిని గౌరవించటం. ఇంత చిన్న వయసులో మౌనంగా ఆడు మనుషులకు ఎన్నో చెప్పాడు. చిన్న సైజు యోగిలా అనిపిస్తున్నాడు. ఈ కడియం దేవి చౌక్కాడ ఇలాంటి దుర్ఘటనలు మామూలే. ఇది ప్రభుత్వాలు కానీ వ్యవస్థ కానీ నియంత్రించలేని సమస్య. దీనికి మూలం పేదరికం. పిల్లలు బడులు మాని ఇలా పూలమ్మి కుటుంబాన్ని సాయపడతారు. ఇలాంటి దుర్ఘటనలకు బలవుతారు. నేను ఊరొదిలి వెళ్ళిపోతూ దేవీ చౌక్ సెంటర్లో బండాపి దేవీ గుడిలోకి వెళ్ళి ప్రార్థించాను, ఇక ఏ ప్రాణమూ ఇలా అన్యాయంగా పోకూడదని. ఆవిడ ఇన్నది. ఆవిడ చెవులు పెద్దయ్యి. మరి నా కోరిక మన్నించిందో లేదో కాలమే చెప్తాది. కథ సమాప్తం.